హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. రాత్రి చెప్పాను కదా పండగ పనులు చేస్తున్నానని. పొద్దుటే లేచిన తర్వాత నా టార్గెట్ ఏంటంటే మడత మంచాన్ని శుభ్రంగా సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టి మీ చక్కగా ఆరబెట్టేసుకుందామని. వర్షం చూడండి ఎలా పడుతుందో. ఈ ప్రకృతి కూడా అండి పని చేసుకునే వాళ్ళు సహకరించదనమాట. కట్టెలు అయితే నానబెట్టాను, అవి కూడా ఉతికేసి ఆరేద్దాం అనుకున్నాను. అలా ఉంటుందన్నమాట అండి. ఎప్పుడైనా మనం పని చేసేసుకుందాం తొందర తొందరగా అని అనుకున్నాం అనుకోండి, అలాగా ప్రకృతి కూడా బాగా కలిసి వస్తుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఆ బట్టలన్నీ ఉతికేసి, అంటే ఈ కర్టెన్స్ అన్నీ ఉతికి ఇంకా ఒక చోట వేస్తాను. వాటర్ చూడండి ఎలా ఉందో, ఎలా పడుతుంది చూడండి వర్షం. ఇంకా సరేలే బయట పని ఎలాగా ఇంకా అవ్వదు అని చెప్పి ఈలోగా నేను అన్నం వండేస్తున్నాను. కూరకైతే మాత్రము ఇది మామిడికాయ పచ్చిరొయ్యలు వండుతున్నానండి. ఉడికిపోతుంది కూర అయితేను. తర్వాత టిఫిన్కి అయితే మల్టీగ్రెయిన్ పిండి తీసుకున్నానండి. ఆ పిండిలో కొంచెం గోధుమ పిండి కలిపి కలిపి పక్కన పెట్టాను అనమాట. రాత్రి అంతా కూడా నానబెట్టి ఉంచాను. ఉప్పు వేసేసి కొంచెం వరి పిండి కూడా వేసాను అనమాట. వీటిని అట్లు వేసేస్తాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు అవి వేసి వేస్తాను. కొంచెం చట్నీ ఉంది, దాంతో తినేస్తే సరిపోతుంది కదా, అందుకని అనమాట. ఇంతేనండి, ఈరోజు అయితే చక్కగా ఇలా చేసేసుకున్నాను. ఇంకా పని ఇవన్నీ అయిపోయినప్పటికీ వర్షం కూడా తగ్గుతుంది కదా కొంచెం, అప్పుడు బయటికి వెళ్ళి మిగతా పనులన్నీ కూడా చేద్దామని అనుకుంటున్నాను.